Hi friends, welcome to Dhanvisiddhu collections. Please subscribe to my channel. మీరు చూస్తున్న ఈ శారీ బనారసి సిల్క్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది. నేవీ బ్లూకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ టోటల్గా డిజైన్ వచ్చింది. టోటల్ బాడీ అంతా బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, పింక్ బ్లౌజ్ వచ్చింది. దానికి కూడా కొంచెం లైట్గా వర్క్ వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేసి 1499 ప్లస్ షిప్పింగ్ అండి. ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్న శారీ స్పేస్ సిల్క్ అండి. ఇది చాలా రన్నింగ్లో ఉంది అని చెప్పాను కదా. దీంట్లో ఈ కలర్ చాలా బాగుంది, చాలా ఆర్డర్ పెట్టారు కూడా. దీని కాస్ట్ వచ్చేసి 999 అండి. విత్ మోటీ లేస్ బార్డర్ వచ్చింది దీనికి. చాలా బాగుంది శారీ. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. మీరు కావాలనుకుంటే వేరే తీసుకోవచ్చు. 999 ప్లస్ షిప్పింగ్ అండి. 8499024369 నెంబర్కి మీరు కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ subscribe చేసుకోండి మన ఛానల్ని. Please subscribe to Dhanvisiddhu collections. Thank you for watching. మెరూన్కి light ash colour, ash colour కూడా కాదు అది, కొంచెం లైట్ పింక్ కలర్ టైప్ ఉంది. లైట్ వెయిట్ పట్టు అండి ఇది శారీ. చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది, పళ్ళు బాగుంది, గ్యాప్ బార్డర్ ఉంది శారీకి. 1199 అండి దాని కాస్ట్ వచ్చేసి. ఇదేమో లైట్ వెయిట్ అండి శారీ. దీనికి డిజైన్ లేదు, జస్ట్ ప్రింట్ అనమాట, గోల్డ్ కలర్ ప్రింట్లో. 1099 ఈ శారీ కాస్ట్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ, లైట్ వెయిట్ పట్టు అండి. మీకు ఆషాడం సేల్ అనమాట ఇది. మీకు ఎనీ శారీ, ఇప్పుడు నేను చూపించే ఏ శారీ అయినా 1500 బిలోనే ఉంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకోండి. మీకు కొన్ని శారీస్ చూపిస్తున్నాను, మీకు ఇంకా వేరే డిజైన్స్ కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి, 8499024369. ఈ నెంబర్కి మీకు ఏమైనా వెరైటీస్ కావాలి అన్నా కూడా ఒకసారి ఫొటోస్ పెట్టమంటే నేను పెడతాను. చూడండి, light weight daily wear saree అనమాట ఇది. కొన్ని శారీస్ చూపిస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 99, 999 అండి, సారీ 999 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ వేరే. నేను క్లాత్ని బట్టి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. క్లాత్ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది. 1500 బిలో మీకు మంచి మంచి శారీస్ ఉంటాయండి. ఇంకా ఇవేమో కాటన్ శారీ అండి, చాలా బాగుంటుంది మన దగ్గర కలెక్షన్. మీరు ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని subscribe చేసుకోండి. మీరు ఎంత కాస్ట్ పెడతారో అంత రీజనబుల్గా ప్రైజెస్ కూడా ఉంటాయి మీకు. మీకు క్లాత్ కూడా అంత బాగుంటుంది. చూడండి, మన దగ్గర చాలా ఆర్డర్స్ వచ్చాయి, తీసుకుంటాను నేను. ఉన్న శారీస్ అన్నీ నేను వీడియో తీయడానికి చూస్తున్నాను. ఇంకా ఉన్నాయి కాకుండా మీకు వేరే డిజైన్, ఈ శారీ మీ దగ్గర అవైలబుల్ ఉందా అంటే కూడా నేను రిప్లై ఇస్తానండి నా వాట్సాప్ నెంబర్కి.
అన్నీ 1500 బిలోనే వస్తాయి శారీస్. చాలా బాగుంటుంది. ఏదో ఒకటి రెండు అలా కొంచెం పట్టు మోడల్ అలాంటివి 2000 అలా ఉంటుంది. కానీ మ్యాక్సిమం అయితే మన దగ్గర కాస్ట్ 1500 బిలో చాలా మంచి మంచి శారీస్ ఉంటాయండి. మీరు అసలు క్లాత్ గురించి కానీ దేని గురించి డౌట్ పడాల్సింది లేదు. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో మీకు బయట కూడా అలాగే ఉంటాయి శారీస్. చూడండి, మన దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా నేను మీకు రివ్యూ ఇప్పిస్తాను. చాలా బాగుంటుంది క్లాత్ అయినా ఏదైనా. కలర్స్ కూడా ఉన్న కలర్స్ అన్నీ నేను వీడియో తీసాను చూడండి. 1099 అండి దీని కాస్ట్ వచ్చేసి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. చాలా బాగుంటుంది collection. Please subscribe to Dhanvisiddhu collections. మన దగ్గర ఉన్న శారీస్ అన్నీ నేను మ్యాక్సిమం తీసుకుంటూ పెట్టేస్తున్నాను. మీరు కాస్ట్ కూడా రీజనబులే ఉంటుంది మన దగ్గర, మీరు డౌట్ చేయాల్సింది ఏం లేదు. ఇదైతే వైట్కి ప్రింట్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు, పళ్ళు కూడా చాలా బాగుంది. ఆషాడం సేల్ అండి ఇప్పుడు మన దగ్గర అన్ని 1500 బిలో చాలా మంచి శారీస్ ఉన్నాయి. ఇప్పుడు వరలక్ష్మి శుక్రవారం కోసం స్పెషల్గా రెడ్ శారీస్ అలా తెప్పించాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి నా వాట్సాప్ నెంబర్ 8499024369 ఆ నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. ఈ వీడియోలోవి కాకుండా మీకు ఏమన్నా రెడ్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ నాకు మెసేజ్ చేసి రిప్లై ఇవ్వండి. చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది కాటన్ కోటా అంటారు చూడండి, ఆ శారీస్ మన దగ్గర కోటాలో చాలా తెప్పించాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కోటా శారీస్కి. ఇదేంటంటే ఎక్కువ గంజి పెట్టాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంటుంది. 799 అండి దీని cost plus shipping charges. 799 plus shipping charges. Please కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని subscribe చేసుకోండి. మీకు ఖచ్చితంగా రీజనబుల్ ప్రైజెస్కి, బయట దొరికే వాటికంటే రీజనబుల్ ప్రైజెస్కి మేము ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. ఒక్కొక్కటి మీకు కాస్ట్ ఎక్కువ అనిపిస్తుందేమో, బట్ అదేంటంటే క్లాత్ని బట్టి ఉంటుందండి కాస్ట్. చూడండి క్లాత్ ఇది కొంచెం పట్టు మోడల్ లాగా షైనింగ్ లాగా వస్తుంది. దీంట్లో ఉన్న కలర్స్ ఎల్లో, ఈ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో సారీ రెడ్ లేదండి, రెడ్ కలర్ లేదు దీంట్లో. ఓన్లీ ఈ లైట్ కలర్స్ అలా అవైలబుల్లో ఉన్నాయి. ఉన్న కలర్స్ అయితే నేను వీడియో తీసి పెడుతున్నాను. లైట్ కలర్స్ వచ్చాయి, ఓన్లీ లైట్ కలర్స్ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. మీకు రెడ్ కలర్లో కావాలి అంటే వేరే శారీస్ ఉన్నాయి, కొంచెం బార్డర్ అలా వచ్చి. ఇప్పుడు కొంతమంది వరలక్ష్మి శుక్రవారంకి అలా కావాలి అంటారు కదా, మీకు వాటి కూడా వీడియోస్ పెడుతున్నాను చూడండి.
ఇది కూడా లైట్ వెయిట్, జర్నీ పర్పస్ అలా చాలా బాగుంటుందండి శారీ. జర్నీలో కానీ చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకెళ్ళొచ్చు. క్లాత్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇది మీకు 999 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ వేరే అండి. చాలా బాగుంటుంది దీని క్లాత్ అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. మీకు మంచి మంచి శారీస్ ఉంటాయండి 1500 బిలో. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మ్యాక్సిమం ఉన్న శారీస్ అయితే వీడియో తీసానండి. ఇంకా మీకు వేరే మోడల్స్ కావాలి అనుకుంటే ఒకసారి వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవన్నీ ఎక్కువ లైట్ వెయిట్ శారీసే చూపిస్తున్నానండి. వైట్ ఇది కూడా చాలా సేల్ అయినాయి ఈ శారీస్. మధ్యలో చిన్నగా మిర్రర్ వస్తుంది చూడండి. ఈ శారీస్ డైలీ వేర్ పర్పస్ కానీ వైట్ చాలా బాగుందండి. అలా మిర్రర్ వర్క్ వచ్చింది, చిన్న మిర్రర్ మధ్యలో, ఫ్లవర్ మధ్యలో చిన్న మిర్రర్, చాలా బాగుందండి ఈ డిజైన్. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది. 1099 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ వేరే అండి దీనికి కాస్ట్. దీంట్లో మెరూన్ వచ్చిందండి, రెడ్ కలర్, రెడ్కి గ్రీన్ బార్డర్ అలా వచ్చింది. మీరు కావాలి అనుకుంటే ఈ శారీ తీసుకోవచ్చు, లేకపోతే వేరే మోడల్ చూపించినా కూడా నేను చెప్తాను. Thank you for watching.